ఈ సినిమాలో ప్రభాస్ఫ్యాన్ గా కనిపించబోతున్నారని తెలిసింది.
అవును సార్. ఎస్.
అదొకటేనా? ఏదో ఒక పాట, ఏదో చిన్న గ్లిమ్స్ ఏదో చూసాం బయట. ఓ మాస్క్ వేసుకుని, అంత ప్రభాస్ మాస్క్ వేసుకుని కనిపిస్తున్నారు. ప్రభాస్కి సంబంధించిన ఏమైనా రెఫరెన్స్లు ఏమైనా ఈ సినిమాలో ఏమైనా కనిపించాయి?
సినిమాలో ఓపెన్గా నేను మా ప్రభాస్ బెంటి అయితే మాకు ప్రభాస్ అన్నే ఇంకా అంతా. సో మేము ప్రభాస్ ఫ్యాన్స్ అయితే అది ఓపెన్గా ఉంది, దాంట్లో ఏం లేదు. మిగతా మీరు ఏదో చెప్పారు కదా, అది ఇంకా ఇప్పుడు రివీల్ చేయొచ్చో లేదో నాకు తెలియదు. బట్ కొన్ని సీక్వెన్సెస్ అయితే ఉన్నాయి, because మేమిద్దరం ప్రభాస్ ఫ్యాన్స్ కాబట్టి ఈ పర్టికులర్ క్యారెక్టర్స్ ప్రభాస్ అన్నని బాగా ప్రేమిస్తారు కాబట్టి చాలా మూమెంట్స్ క్రియేట్ చేశాడు. అండ్ సందీప్ రాజ్ కూడా ప్రభాస్ అన్న ఫ్యాన్ కాబట్టి మినిమం కంటెంట్ ఉండేలా చూసుకున్నాడు.
All the best, all the best.
Thank you, thank you.
People మీడియాలో వరుస సినిమాలు చేస్తున్నారు, ఎన్ని అగ్రిమెంట్ చేశారండి?
సినిమా టు సినిమా ఉంటుంది సార్ అది. అలా ఏం లేదు, బట్ అలా it's relay. ఇప్పుడు కాదండి, నేను పీపుల్ మీడియా డిజిటల్ ఇన్సెప్షన్ నుంచి ఉన్నాను. But <laughs> now we're successfully doing films and I'm really happy to be a part of ఇంత మంచి ఇన్స్టిట్యూషన్. ఎందుకంటే దీనివల్ల చాలామంది they are progressing and prospering. So yeah, అందుకని ఇంకా ఉంటాయి, చాలా ఉంటాయి అంత సార్.
ఓకే.
యా.
Harsha మొన్న మొన్నే కొత్తగా ఒక బండి తీశాడు
ఓహో, అచ్చా అచ్చా. Roshan గారు ఇక్కడే.
సార్. యా
అమ్మమ్మ మంచి యాంకర్, నానమ్మ మంచి ఆర్టిస్ట్.
సార్,
వీళ్ళిద్దరిలో మీకు ఎవరిపై ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది? గైడెన్స్ కానీ అంటే ఇంపాక్ట్ నాన్నదా అమ్మదా ఎక్కువ?
ఇద్దరిదే ఉంటుంది సార్. అంటే నాన్న తన పర్ఫార్మెన్సెస్లో ఒక న్యాచురాలిటీ, ఒక ఆర్గానిక్గా పోర్ట్రే చేయడానికి ప్రయత్నం తను చేస్తుంటాడు. అండ్ అమ్మ స్పాంటేనిటీ అది నాకు బై మిస్టేక్ కూడా ఇంకా రీచ్ కాలేదు. బట్ అది ట్రై చేస్తున్నాను ఆ స్పాంటేనిటీని పొందడానికి. సో ఇద్దరు ఇంపాక్ట్ ఉండాలి, ఉంటుంది కూడా.